వ్యవస్థల గురించి గొప్పలు చెప్పిన జగన్ రెడ్డి గడిచిన ఐదేళ్లు దోపిడీ డ్రామాను నడిపి దోచుకున్నారు నీలాయపాలెం విజయ్ కుమార్ టీడీపీ రివర్స్ టెండ్రింగ్ అంటూ చాలా గొప్పగా చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన వచ్చిన కొత్తల్లో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అన్ని రంగాల్లో ఎలా అయితే అది రివర్స్ అయిపోయిందో ఎలా బొమ్ ర్యాంగ్ అయిపోయిందో నెయ్యి దీంట్లో కూడా అదే విధంగా రివర్స్ టెండరింగ్ తమకు అనుకూలంగా వాడుకున్నారు ఆ ఐదు సంవత్సరాల పాటు ఏలిన టీటీడీ బోర్డు వాళ్ళు టిటిడివోలు టీటీడీ చైర్మన్లు రివర్స్ టెండ్రింగ్ అని చెప్పి తాము చెప్పిన రేటుకి మొదటి బిడ్డింగ్ జరుగుతుంది మళ్ళా వీళ్ళు చెప్పిన రేటుకే రివర్స్ బిడ్డింగ్ జరుగుతుంది అందరూ కూడబలుకున్నట్టు ఐదు పది రూపాయల తేడాతో వేస్తుంటారు ఇది దీన్ని రివర్స్ బిడ్డింగ్ అయ్యారు మనం చాలా సార్లు వీళ్ళు సిండికేట్ అయిపోయారు అని చాలా సార్లు మాట వింటుంటాం ఖచ్చితంగా ఈ నెయ్యి విషయంలో దేవస్థానంలోని కాంట్రాక్టర్లు దేవస్థానంలోని ఉద్యోగులు అప్పటి కొంతమంది ఉద్యోగులు కొంతమంది ఆఫీసర్లు కొంతమంది బోర్డు సభ్యులు ఈవో చైర్మన్లు కలిసి ఒక ఉమ్మడి కుటుంబం మారి బాగా కృష్ణవంశీ గారు ఉమ్మడి కుటుంబం మారి అంతా నీకది నాకు ఈసారి నువ్వు తీసుకో ఈసారి నేను తీసుకుంటా ఈసారి నువ్వు వెల్పన్గా ఉండు ఈసారి నేను ఎల్టివ్గా ఉంటాను ఈసారి నువ్వు పదమూడు లక్షల కేజీలు తీసుకో ఈసారి నేను ఏ లాస్ట్ టైం వాడికి ఇచ్చాను కదా ఈసారి ఒక బోలే బాబా ఉన్నారా వాడిని పిలుతానరా ఈసారి ఈ టైప్లో ఐదు సంవత్సరాల పాటు డ్రామా దోపిడీ డ్రామాను నడిపారు